కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని దేవాయిగూడ గ్రామ పంచాయతీ కార్యదర్శి తిరుపతి మాట్లాడారు. తాము జాయిన్ అయి సంవత్సర కాలం అవుతుందని, ఈ క్రమంలో ప్రభుత్వం గ్రామ అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకాలను అమలు చేసి ఆచరణ దిశ పయనంలో గ్రామ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని, ఇదే క్రమంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా గ్రామంలో తగు చర్యలు చేపట్టి గ్రామం పరిశుద్ధ గ్రామంగా తీర్చిదిద్దడం జరుగుతుందని ఆయన తెలిపారు.
తిర్యాని మండల్, కుమ్రంభీం ఆసిఫాబాద్. నా గ్రామ పంచాయతీకి వచ్చేసి ప్రస్తుతానికైతే సీజనల్ డిసీజ్ కాబట్టి సీజనల్ కాబట్టి సీజనల్ డిసీజ్ గురించి శానిటేషన్ వర్క్స్ ప్రతిరోజు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మంగళవారం, శుక్రవారం డ్రై డే, ఫ్రైడే చేయడం జరుగుతుంది. అదేవిధంగా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మిగతాది వచ్చేసి ప్లాంటేషన్. వర్షాకాలం కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక నర్సరీ ఖచ్చితంగా ఉండాలని గవర్నమెంట్ సూచించడం జరిగింది. దానిలో భాగంగానే నా గ్రామ పంచాయతీకి వచ్చేసి పదివేల మొక్కలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. పదివేల మొక్కలలో మేము ఎనిమిది వేల మొక్కలను నాటడం జరిగింది. ఎనిమిది వేల మొక్కలు నాటడం జరిగింది. అందులో రెవెన్యూ ప్లాంటేషన్ కానివ్వండి, పీపీవీస్ కానివ్వండి, పల్లె ప్రకృతి వనాల్లో పోయిన సరిపెట్టిన దాంట్లో రిప్లేస్మెంటు, హరిత వనాలు, ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్స్, ఈ విధంగా అన్నీ కలుపుకొని మనం ఎనిమిది వేల మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా నే గ్రామంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో సీసీ రోడ్లు వేయడం జరిగింది. చాలా ఇలాంటి హెల్ప్. ఇప్పుడు ప్రజాపాలన గవర్నమెంట్ మారిన తర్వాత ప్రజాపాలన అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మీటింగ్లు కండక్ట్ చేయడం జరిగింది. గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాట్లు అందులో ప్రజలు ఇచ్చిన
దరఖాస్తులను.
అప్లికేషన్స్ని తీసుకొని వాళ్ళకు మేము ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారాలు, సహాయ సహాయ సహకారాలు అంటే పథకాలు ఏదొచ్చినా క్షేత్రస్థాయిలో అమలుపరచడంలో గ్రామ పంచాయతీ ముందు వరుసలో ఉంటుంది. అదేవిధంగా నీతి ఆయోగ్ ఆస్పిరేషనల్ బ్లాక్ కింద తిర్యాని మండలిని ప్ర సెలెక్ట్ కావడం జరిగింది. అందులో దేవాయగూడలకు సంబంధించి నీతి ఆయోగ్ తరపున డ్రాప్అవుట్ ఫ్రీ విలేజ్ కింద ఎన్జిఓస్ని కూడా పంపించడం జరిగింది. విలేజ్లో డ్రాప్అవుట్స్ లేకుండా ఉండడానికి కృషి చేయడం జరుగుతుంది. అలా విధంగా ప్రస్తుతానికైతే లోకల్ బాడీస్ సంబంధించి ఓటర్ లిస్ట్ వార్డు వైజ్గా సపరేట్ చేయడము, అవి ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఆస్పిరేషనల్ బ్లాక్ కింద తిర్యాని మండలానికి దేవాయగూడ ఈ ఉన్న ఏడు పారామీటర్స్లలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వృద్ధి చెందుకుంటూ డెవలప్మెంట్ చేయడానికి మా పై అధికారులు ఇస్తున్న సూచనలు తప్పకుండా పాటిస్తూ దేవాయగూడ గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలోకి నడిపించడానికి కృషి చేస్తాను.